అడుగుతున్నాను, ప్రతి 30,000 మంది, 30,000 మంది మాయమైపోయారు. నేను పదవి ఇచ్చిన వెంటనే నేను 30,000 మంది రిటర్న్ తీసుకొస్తాను ఆడపిల్లల్ని అన్నాడు. 30,000 మందిలో 30 మందినైనా తెచ్చాడా? ముగ్గురునైనా తీసుకొచ్చాడా? అదేవిధంగా ఎక్కడి పోయినా మహిళల మీద అగాత్యాలు, అత్యాచారాలు, ప్రతి ఎక్కడ చూసినా హత్య చేయడం జరుగుతున్నది. ఈ రోజు హోమ్ మినిస్టర్ దళిత మహిళ ఉంది, దళిత అమ్మాయిని మళ్ళీ అత్యాచారం చేసి చంపినా కూడా స్పందించని ఆమె. అదేవిధంగా ఈ రోజు ఒక దళిత మహిళకి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారంటే అది కేవలం జగనన్నదే. జగనన్న దళిత మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చారు, అదే విధంగా డిప్యూటీ సీఎం ఇచ్చారు. మరి జగనన్న ఏం చేస్తే అదే చేస్తాడు. జగనన్న అమ్మఒడి అంటే నువ్వు ఇక్కడ జనం అనేది జగనన్న అమ్మఒడి అంటే నువ్వేమంటున్నావు? తల్లికి వందనం అంటున్నారు. మొన్న మొన్న తీసుకొచ్చారు, కొంతమందికి వచ్చినాయి, కొంతమంది నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని. ఆ 13,000 ఒక ఇంటికి వచ్చినాయి, ఇంకొక ఇంటికి రాలేదు. ఇలా ఉంది. కాబట్టి వాళ్ళందరూ ఈ సూపర్ 6 పథకాలు మరి 1500 18 ఏళ్ళు నిండిన అమ్మాయికే ఇస్తానన్నాడు, ఇచ్చారా? మరి అన్నదాత సుఖీభవ అంటున్నాడు ఈరోజు. అన్నదాత సుఖీభవ అంటే మామిడి పండ్లు రైతులు ఈరోజు రోడ్లకి గగ్గోలు పెడుతున్నారు, అన్నదాత సుఖీభవ అంటారు. అదేవిధంగా మిర్చి రైతులు ఏడుస్తున్నారు, పొగాకు రైతులు ఏడుస్తున్నారు. ఎక్కడ మరి మనకి రైతు భరోసా వచ్చేది? రైతు భరోసా వచ్చేది. రైతు భరోసాలో మరి పెట్టుబడి ఇచ్చేవాళ్ళు, గిట్టుబడి ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా బీమా ఫ్రీగా ఉండేది రైతులకి. ఈ రోజు పెట్టుబడి లేదు, గిట్టుబడి లేదు, బీమా అసలే లేదు. రైతులు బజారు పడి మామిడి పళ్ళు బయట వేసుకొని ఏడుస్తుంటే నీకు కనపడలేదా ఈ కుటుంబ ప్రభుత్వం? నేను అడుగుతున్నాను ఈ రోజు. అదేవిధంగా డిఐసికి 16,000 మందికి ఇస్తామని చెప్పి.
ఓకే.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో విస్తృత స్థాయి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దాని మీద ఈరోజు జనం తండోపతండాలుగా వచ్చారు ఇక్కడికి. ఈ జన ప్రభంజనం చూస్తుంటే రేపే ఎలక్షన్ వస్తే కూడా మా జగనన్న సీఎం కావడం తథ్యమని అనిపిస్తూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఈ రోజు నా కర్నూలు జిల్లాలో అన్ని నియోజకవర్గంలో మళ్ళీ ఆదోని కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఆలూరు కావచ్చు, అదేవిధంగా ఎమ్మిగనూరు కావచ్చు, పత్తికొండ కావచ్చు, కోడుమూరు కావచ్చు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలు ఉర్రూతలూగుతూ యువత అంటూ వద్దు ఇంకా మా జగనన్న సీఎం ఇలా అయిపోయాడేమో అనేటట్టుగా ఉంది పరిస్థితి ఈరోజు. ప్రతి ప్రతి తాలూకాలో, అంటే జిల్లా మొత్తానికి చూసుకుంటే గవర్నమెంట్ అసలు వైఎస్ఆర్ ఉందా, మరి కూటమి ప్రభుత్వం ఉందా అనేది వాళ్ళకి అర్థం కాకుండా పరిస్థితి ఈరోజు ప్రజలకు ఉంది.
దయచేసి వచ్చినాం. ఎవరు అక్కడ అనుకోండి, పొరపాటున తీసుకుంటే తీసుకెళ్ళచ్చు, లేదంటే ఇక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మోసం గ్యారంటీ అనే దాని మీద ప్రతి ఒక్కరు వాళ్ళు వెళ్తున్నారు. గడప గడపకి మేము ఎలా వెళ్తామో అలా వెళ్తున్నారు.
మళ్ళీ దానికి నానా అర్థాలు వస్తారు బయటపడికి.
వాళ్ళు వెళ్ళి ఏమని చెప్తున్నారు? ప్రజలు అడుగుతున్నారు. ఈరోజు ఊర్లో ప్రతి పల్లెలో పోయి నా నిరుద్యోగ భృతి ఎక్కడా అని యువత అడుగుతుంది.
ఆ పిల్లలు ఇసుక అష్టమంట చూడండి మరి ఎట్లుంటుందో.
మళ్ళీ ప్రతి ప్రతి మహిళకు 1500 అని అడిగారు.
దయచేసి తెచ్చింది.
నా 1500 ఎక్కడా అని అడుగుతున్నారు. మళ్ళీ ఫ్రీ బస్ అని చెప్పారు. ఫ్రీ బస్ ఎక్కడుంది? మరి 3 సిలిండర్లు అని చెప్పారు. ప్రతి సంవత్సరము ఒక్క సిలిండర్ ఇచ్చిందే దాఖలాలు కూడా సరిగా లేదు. కాబట్టి ఈ రోజు నీకు 15, నీకు 15, నీకు 15 అని మరి ఈ కూటమి ప్రభుత్వం రావడానికి ఎన్నో కష్టాలు పడి తెచ్చుకున్నారు. మరి 15,000 ఇచ్చారా? ప్రతి అమ్మఒడి జనం అంటున్నారు ఏం తీసుకొచ్చారు? మొన్న 13,000 వేశారంట. అది కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఒక్కొక్క ఆధార్ కార్డు మీద 60, 70 ఒకరికే వచ్చింది. ఏది తల్లికి వందనం. మళ్ళీ ఒక్క ఆధార్ కార్డు ఒక్క తల్లికి 60, 70 వచ్చింది. మీకంతా తెలిసే ఉంటుంది ఎలా వస్తుంది. మరి ఇది స్కీమా స్కామా అర్థం కావడం లేదు. అదేవిధంగా ప్రతి మహిళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పేసి మరి ఒక కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసి మహిళా దినోత్సవం రోజు ఆయన ప్రకటించారు. మరి మహిళలకి ఎక్కడైనా కుట్టు మిషన్ ఇస్తున్నారా? మరి ఎక్కడైనా ట్రైనింగ్ నడుస్తా ఉందో కూడా మాకు తెలియడం లేదు. మరి 150 కోట్లు స్కీమ్ అని చెప్పారు. మరి స్కీమా స్కామా మనకైతే అర్థం కావడం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అదే జగనన్న ప్రభుత్వం మరి స్కీమ్లు ఒకటి ఇచ్చారు, మరి సంక్షేమ పథకాలు ఇచ్చారు, డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అంటున్నారు. ఇదే ఆదోని నియోజకవర్గంలో రింగ్ రోడ్లు ఎవరు వేశారు? మరి బైపాస్ రోడ్లు ఎవరు వేశారు? అదే విధంగా మెడికల్ కాలేజ్ ఎవరు కట్టించారు? ఇదంతా డెవలప్మెంట్ కాదా అని నేను అడుగుతున్నాను ఈ కూటమి ప్రభుత్వంకి. ఈ రోజు మళ్ళీ ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడతాడు, మా ఆదోని ప్రజలు అలాగా, మా ఆదోని ప్రజలు ఇలాగా. అప్పుడు అసెంబ్లీలోనే అడిగారు సభాపతి, ఏమయ్యా రాష్ట్రంలోన కష్టాలన్నీ మీ ఆదోనిలోనే ఉన్నాయా, ఎక్కడ లేదా? మరి ఆదోని ప్రజలు నువ్వు అడిగే ప్రశ్నలకి భయభ్రాంతులు చేస్తున్నావు అని చెప్పారు. అలా ఉంటుంది పరిస్థితి. మాటకి దగ్గర మరి పనికి దూరము ఉండే కూటమి ప్రభుత్వము. ఈ రోజు కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసి చేస్తున్నారు. మహిళలకి ఎక్కడ పోయినా భద్రత లేదు. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది. మరి చిన్నారులు కూడా, పసికందులు 3 సంవత్సరాల పిల్లలు కూడా ఈ రోజు అత్యాచారము, అఘాత్యము చేసి చంపబడుతున్నారు. యువతలు ఎక్కడ పోయినా భద్రత లేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం పతనం మొదలైంది అని ఈ రోజు చెప్పుకోవచ్చు. ఈ పతనానికి నాంది ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఈ రోజు చెప్పుకుంటున్నాం.
మీరు విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నారు. ఏ ఏ అంశాలపై, ముఖ్యమైన అంశాలు మీరు చర్చించినారు?
ముఖ్య అంశాలు చర్చించడం ఏమంటే, మాకు అదే చెప్పాను కదా, ఈ సూపర్ 6 ఇస్తామని చెప్పారు. ఎక్కడ సూపర్ 6 లేదు కాబట్టి మరి మేము మా హయాంలో ఒక సంవత్సరానికి జగనన్న అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, విద్యా కానుక ఇచ్చాడు, మరి ఫీజు రియంబర్స్ ఇచ్చారు, మళ్ళీ రైతు భరోసా ఇచ్చారు, మరి.
రైతు బీమా ఫ్రీగా ఇచ్చారు. మరి మా ప్రభుత్వంలో ఏమి జరిగింది, మరి మీ ప్రభుత్వంలో ఏం జరిగిందని ఈ రోజు ముఖ్యాంశాలు చర్చ.
దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అమ్మఒడి ఇస్తామని చెప్పారు. అదే అమ్మఒడిని తల్లికి వందనమని చెప్తున్నారు వాళ్ళు. నేను అదే చెప్పడం నేను. మళ్ళీ
వైసీపీ హయాంలో ఒక్కరికి ఇస్తున్నారు, కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఎంతమందికి ఇస్తామంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. 15,000 ఇస్తామని చెప్పారు, 13,000 ఇచ్చారు. మరి చాలా మందికి రాలేదు. ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇప్పుడు నియోజకవర్గం ఇన్ఛార్జీల దగ్గర కానీ మా మాజీ ఎమ్మెల్యే దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి వస్తున్నారు. మాకు అమ్మఒడి పడలేదు, మాకు అమ్మఒడి పడలేదు అని వస్తున్నారు. మరి ఎక్కడ ఇచ్చినారో ఏమో తెలియదు. ఆ దాఖలాలు మళ్ళీ అందుకే కదా ప్రజల్లోకి వెళ్తున్నాం ఈరోజు. బాబు మోసం గ్యారంటీని ప్రజలకు అందుకే వెళ్తున్నాం. ప్రతి గ్రామంలో వెళ్తున్నాం. మేము ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని, మా నాయకుడు చెప్పాడు, కాలర్ ఎగరేసుకొని మా పథకాలు ప్రతి పథకము క్యాలెండర్ ఎలా ఉందో ప్రతి నెల ఈ నెల ఇది ఇస్తున్నాం, ఈ నెల ఇది ఇస్తున్నామని క్యాలెండర్ విడుదల చేస్తూ మా నాయకుడు కాలర్ ఎగరేసుకొని, మా కార్యకర్తలు కూడా ఈ రోజు ప్రతి పల్లెలో ఉన్న కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నారు. అదే యువగళం నాయకుడు ఏం చెప్పాడు, నేనేమన్నా పథకాలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పాడు. మరి కాలర్ ఎగరేసుకునే వాళ్ళతో కాలర్ ఎవరు పట్టుకుంటారో తెలుస్తుంది.
మీ పేరు మేడం?
శశికళ, జిల్లా మహిళా అధ్యక్షురాలు, కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం.
ఖర్చు అయినట్లు ఇట్లా దుబారా చేసుకుంటా ఓ పక్క మా దగ్గర డబ్బులు లేవంటారు, ఓ పక్క యోగాంధ్ర అని చెప్పి యోగా చేయడానికి 300 కోట్లు ఖర్చు. యోగా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, లేకుంటే వీధిలో చేసుకుంటారు, వాళ్ళ స్కూల్లో చేసుకుంటారు. దాంట్లో గిన్నీస్ బుక్ ఎక్కాలని మోజెందుకు నాకు అర్థం కాదు. పథకాలు ఇవ్వాలంటే ఖజానా ఖాళీ అంటారు. 300 కోట్లు పెట్టి మళ్ళీ యోగాంధ్ర అంటారు. 159 కోట్లు అప్పు చేసి 1,59,000 కోట్లు అప్పు చేసి ఎక్కడ పెట్టావంటే సమాధానం ఉండదు. మళ్ళీ మైనింగ్ను కూడా తాకట్టు పెట్టి దాని మీద 9,000 కోట్లు లోన్ తీసుకుంటున్నారు. డైరెక్ట్గా ట్రెజరీ నుంచి ప్రైవేట్ వ్యక్తులు డబ్బులు చేసుకునేటువంటి, డబ్బులు తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించడం భారతదేశంలో ఎక్కడ లేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే పెడుతున్నారు. ఏం చేస్తున్నారు మీరు? ఎటువంటి పాలన ఇస్తున్నారు? సూపర్ 6 ఎగరగొట్టి మళ్ళీ అన్నీ ఇచ్చేసినానని చెప్తారు. రేపు ప్రజలలో మనం ఏమి ఇచ్చారు మీరు? అమ్మ ఈ తల్లికి వందనము దాదాపుగా 5 లక్షల మందికి ఎగరగొట్టారు. తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. వీళ్ళకు చూస్తే ప్రతి విద్యార్థికి ఇస్తాననేది 85 లక్షల మంది విద్యార్థులు ఉంటే 54 లక్షల మందికి ఇచ్చినారు. ఇంకాక నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చినారా? రైతులకు 20,000 ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఉచిత గ్యాస్ అని చెప్పి ఒకటి ఇచ్చి పంగనామాలు పెట్టినారు.
మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అన్నారు, ఇచ్చినారా? అది కాకుండా 18 సంవత్సరాల దాటిన మహిళలకు 1500 చొప్పున 18,000 అన్నారు, ఇచ్చినారా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు 50 సంవత్సరాలు దాటితే 4,000 పింఛన్ అన్నారు, ఇచ్చినారా? ఇన్ని రకాలుగా ప్రజలను మోసం చేసి మరి సిగ్గు ఇప్పుడు సిగ్గన్న లేకుండా ప్రజలందరూ, నాయకులందరూ ప్రజల దగ్గర పోయి మనం సాధించినటువంటి ఘనకార్యాలన్నీ చెప్పాలంటే ఏం ఘనకార్యాలు సాధించారు? పోండి, పోతే కనుక మహిళలు అందరు కూడా ప్రశ్నిస్తారు, పొరకలు తీసుకుని వెంటపడే పరిస్థితి ఉంటుంది. ఎమ్మెల్యేలు, నాయకులు ప్రజల దగ్గర పోవాలంటే భయపడుతున్నారు. ఏదో తూతూ మంత్రంగా ఒక 100-200 మందిని పెట్టుకొని, పోలీసులు పెట్టుకొని 4 ఇండ్లు తిరిగి మమ అనిపించి ఫోటోలు దిగి పార్టీ ఆఫీస్ పంపించి పోతున్నారు. అదే పోలీసులు లేకుండా, మంది మార్బలం లేకుండా ఒక 5-6 మందితో పోండి, రూమ్లు వేసి కొట్టే పరిస్థితి ఉంటుందని తెలియజేస్తాను.
సార్, ఈవీఎం పైన మీ అభిప్రాయం?
ఈవీఎంలు సాక్ష్యాధారాలు లేకపోవచ్చు, కానీ చాలా చోట్ల ఆధారాలు దొరుకుతూ ఉన్నాయి. కొన్ని పోలింగ్ బూత్లలో ఒక్క ఓటు కూడా రాకపోవడం, హిందూపూర్లో మా కౌన్సిలర్ ఉన్నటువంటి బూత్లో ఒక్క ఓటు మాత్రమే వచ్చింది, వాళ్ళ కుటుంబంలోనే 6 ఉన్నాయి, అవి కూడా రాలేదు. తర్వాత కొన్ని చోట కాంగ్రెస్కు 100 వస్తే మాకు 600 వచ్చాయి. అదే అసెంబ్లీకి వచ్చేసరికి వైసీపీకి 100 వస్తే కాంగ్రెస్కి 600 అంటే ఎక్కడండి? ఈవీఎంలన్నీ బోగస్. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఈవీఎంల మాయతోనే వచ్చింది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా భయపడి 6 నెలల తర్వాత ఈవీఎంలను డిస్మాంటిల్ చేస్తామంటున్నారు. అంటే అవి ఎక్కువ రోజులు ఉంటే ఎవడన్నా కోర్టు పోతే వాళ్ళ బండారం బయటపడతారు. కేంద్ర ప్రభుత్వం అండతో, ఈవీఎంల దయతో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉంది తప్ప, అదే ఈవీఎంలు లేకుంటే అదే 163 సీట్లు, 169 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చేటివి. ఏమంటే ఆ ఈవీఎంల దయతో బయటపడినారు.
సార్, విస్తృత కార్యాచరణ ఈరోజు పెట్టుకున్నారు. రేపు మీరు ఏ విధంగా కార్యాచరణ ముందుకు చేయాలనుకున్నారు? ఏ అంశాలపై మీరు చర్చించినారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు, ఆయన ఎగరగొట్టేటి, మోసం చేసినటువంటి ప్రజలకు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజలలోకి తీసుకుపోతాం. రేపు 14వ తేదీ నుంచి మండల స్థాయి సమావేశాలు పెట్టి మండల స్థాయిలో దీని గురించి విస్తృతంగా ప్రచారం, దాని తర్వాత 2 వారాల పాటు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో రచ్చబండ పెట్టేసి అక్కడ ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 143 హామీలు ఏంటి, అనేటువంటి ఏ రకంగా ప్రజలను మోసం చేసిన అనేది గ్రామ స్థాయికి తీసుకుపోయి రేపొద్దున ప్రజల తరపున పోరాడి ముందు వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏంది, వాళ్ళకి జరిగిన మోసం ఏంది, అది ప్రజలలో అవేర్నెస్ తీసుకువచ్చి తర్వాత వాళ్ళ తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసి ఇచ్చిన హామీలన్నీ అమలు పరిచేంత వరకు ప్రభుత్వం మెడలు వంచైనా సరే వాళ్ళ హామీలు నెరవేర్చేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని తెలియజేస్తారు.
సార్, జగన్ రావడంతోనే 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేశాడు, సచివాలయ ఉద్యోగాలు. ఇతను ఏమైనా ఫ్యూచర్లో బాబు గారు ఏమైనా ఉద్యోగాలు భర్తీ చేస్తారు, మీకు ఏమైనా నమ్మకం ఉందా?
ఈరోజు ఉద్యోగ అవకాశాల గురించి వాళ్ళు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు ఫస్ట్ ఇయర్ కనీసం అంటే 4 లక్షలని ఇచ్చినారు. 4,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. డిఎస్సికి ఫస్ట్ ప్రమాణ స్వీకారంలో సంతకం పెట్టి ఇప్పటికి 14 నెలల ఎగ్జామ్ పెట్టుకోలేనటువంటి దీన స్థితిలో ఉన్నారు. అదే కాకుండా అదే యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని ఎగురగొట్టారు. ఏదైతే ప్రైవేటు జాబ్స్ అన్నీ వస్తున్నాయని ఎక్కడొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఒక్క 10 ఉద్యోగాలు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి సంవత్సరంలో 1,30,000 ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలను క్రియేట్ చేసి సచివాలయ వ్యవస్థ ద్వారా కొత్త ఉద్యోగాలను క్రియేట్ చేసి రిటర్న్ టెస్ట్ ద్వారా పర్మనెంట్ ఉద్యోగాలు 1,30,000 ఉద్యోగాలు 2,60,000 మందికి వాలంటీర్లకు ఉపాధి కల్పించినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఉన్నారంటే అదొక జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగినారు. చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తారు.
సార్, ఎన్ని ఏళ్ళు లేకున్నట్లు ఈ మధ్య కాలంలో కార్యకర్తలకి పదవులు ఇస్తున్నారు వైసీపీలో, దాని పట్ల మీ
కార్యకర్తలందరూ కూడా కష్టపడిన కార్యకర్తలందరికీ పార్టీ గౌరవించి వాళ్ళకుండే వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళు కష్టపడే దాన్ని బట్టి వివిధ స్థాయిలలో వాళ్ళందరూ కూడా పదవులు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కార్యకర్తలే ముఖ్యంగా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రేపు రాబోయేది కార్యకర్తల రాజ్యం. ఈ 5 సంవత్సరాలు ప్రజా పరిపాలనలో పడి కార్యకర్తలను కొంత విస్మరించినాము. కానీ రాబోయే కాలంలో కార్యకర్తలకే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కార్యకర్తలను పైకి తీసుకొని వచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కార్యకర్తలకు స్వర్ణయుగం అని ఖచ్చితంగా చెప్తారు.
మీ పేరు sir?
Name sir, good names.
SV Mohan Reddy, Kurnool జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, మాజీ శాసనసభ్యుని.
Thanks.
ప్రేమ. అందుకే ఒక పదవి ఇచ్చి గౌరవించాలని చెప్పేసి.
పరిస్థితి. డాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాను, ఒక పదవిలో ఉన్నాం, ఏదున్నా నీ పదవి ఎవరో తీసేసే పరిస్థితి కాదు. ధైర్యంగా ఏదైనా నీకు లేనప్పుడు మీ దగ్గరకు వచ్చినా కూడా ధైర్యంగా వాళ్ళకి సహకార సలహాలు ఇచ్చి, సహకారం ఇచ్చి మీరు అంతా కూడా అండగా నిలబడాలని చెప్పేసి చెప్తూ, ఎక్కువ లేకుండా చూడు మైనా.